హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో మామిడికాయ పప్పు చేస్తున్నానండి. మామిడికాయ పప్పు ఇదిగో పప్పు కడుక్కున్నాను, కుక్కర్లో పెట్టేసుకున్నాను. మామిడికాయ ఏమో పొట్టు తీసుకుని చిన్న చిన్న ముక్కలు మామిడికాయ, మరి ఉల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ కూడా ఇందులో వేసుకున్నా. ఇదిగో మామిడికాయ దాక్కుంది ఇందులో. మామిడికాయలు దొరకట్లేదు అంటున్నారు చాలామంది, దొరుకుతున్నాయండి, సూపర్ మార్కెట్లో ఉంటున్నాయి. అయితే పొట్టు తీసుకుని శుభ్రం చేసుకుని ఇందులో పెట్టుకున్నాను. ఇప్పుడు పప్పు ఏం చేశానంటే రెండుసార్లు కడిగేసి కుక్కర్లో పెట్టుకుని మూడోసారి ఇలాగ మీకు చూపిస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసాను కదా, వేసి స్టవ్ వెలిగిస్తా. స్టవ్ వెలిగించి ఏం చేస్తానంటే కుక్కర్ మూత పెడతా. ఇందులో ఇంకేమేమి వేయాలంటే కారము, పసుపు ఇవన్నీ వేస్తాను అనమాట. అయితే ఈరోజు పప్పు వండటంలో రీజన్ ఏంటంటే చెప్తా ఉండండి. ఇదిగో కారం వేస్తున్నానా, అయితే మామిడికాయ పులుపుగానే ఉంది. ఇదిగో కారం వేసా, పసుపు కూడా వేస్తా. ఇందులో వేసి నేను వేసా కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను కుక్కర్ మూత పెట్టేస్తాను. పప్పు వండే రీజన్ ఏంటంటే నాకు జ్వరం వచ్చి ఒంట్లో బాగాలేదండి. వేరే వేరే కూరగాయలు కట్ చేసి వండే ఓపిక లేదు. కానీ మా ఇంట్లో కూర వండాలి రోజు, ఎందుకంటే ఇంట్లో తినే మెంబర్స్ ఎక్కువ కదా. అందుకని పచ్చళ్ళతో మజ్జిగలతో సరిపెట్టుకునే రకాలు కాదు. నాకేమో దగ్గు, జలుబు, జ్వరం. అందుకని పప్పు అనుకోండి, అంత పప్పు వేసుకుని కదా పచ్చడే పెరిగేసుకుంటారుగా. అమ్మో దగ్గు వస్తుంది, మళ్ళీ చెబుతూ ఉండండి, మాట్లాడనిత్తలేదండి. దగ్గు బాగా విపరీతంగా వచ్చేస్తుంది. దగ్గు తగ్గటానికి ఏదైనా చిట్కా ఉంటే చెప్పండి అమ్మా, మీ పుణ్యాలు ఉంటాయి. అందుకని ఈరోజు నేను పప్పు చేస్తున్నాను. ఏదో కూర వండాలి కదా, వండాలి కాబట్టి మా ఫ్రెండ్స్కి కూడా చూపించాలి కాబట్టి ఈరోజు మామిడికాయ పప్పు చేస్తున్నా. అయితే టమాటాలు గోంగూర వేయచ్చు, గోంగూర ఏమో నుస, టమాటాలు వచ్చేసి అంతకు పుల్లగా ఉండవు కదండి. మామిడికాయ అయితే కొద్దిగా నోటికి పులుపుగా వెళ్ళొద్ది. నాకు కూడా ఒక ముద్ద తినపోతే మరి నేను వండి పెట్టాలిగా, నేను తిన్నా తినపోయినా వండి అయితే అక్కడ వారసి పెట్టాలిగా. ఇంట్లో ఆడకూతురు అన్ని నాలుగు పనులు చేస్తేనే కదా ముద్ద వేస్తారు, లేకపోతే ఎరిగా. అందుకని నాకు కూడా ఓపిక రావాలిగా. అందుకని ఈరోజు నేను పప్పు వండుతాను. అది ఎలా చేయాలంటే ముందుగా పప్పు ఉడకబెట్టుకుంటున్నాను, తర్వాత తాలింపు చేసేటప్పుడు మీకు చూపిస్తా చూడండి. అయితే మా ఛానల్ మరీ డల్లుగా నడుస్తుంది, కొద్దిగా లైక్ చేయండి. ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు, వాడిని దీవించండి. మా ఛానల్ కొద్దిగా లేపండి. ఒంట్లో బాగుండా బాగోపోయినా వాళ్ళకి వంట ఎలా చేసి పెడుతున్నానో మీకు కూడా అలా చూపిస్తున్నాను కదా. న్యాచురల్గా అయితే చూపించే ఓపిక లేదు నాకు, కానీ చూపించాలి. మా ఫ్రెండ్స్ ఎదురు చూస్తుంటారు నేను వండే ఏదన్నా కూర కోసం అని చెప్పి నేను చూపిస్తున్నా కదా. ఓపిక ఉండా లేకపోయినా చేస్తున్నందుకు మీరు కూడా చిన్న లైక్ ఇచ్చుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తాలింపు పెట్టేటప్పుడు ఇది మెదిపేసి ఉడికిన తర్వాత అప్పుడు వచ్చేస్తుంది, కుక్కర్ విజిల్ వచ్చేస్తుంది. నేనేం చేస్తానంటే ఇది ఉడికి తాలింపు పెట్టేటప్పుడు చూపిస్తా. ఇందులో కారం వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను, మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. ఇక తాలింపు చేసేటప్పుడు చూపిస్తా.
మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నాకు బాగుండా బాగోపోయినా గొంతుకు కూడా చూసారా, దగ్గి దగ్గి దగ్గలేక దగ్గు దగ్గలేకపోతున్నా. అయినా సరే దగ్గుతానే ఉన్నా, తప్పదుగా దగ్గలిగా. అయినా సరే నేను వంట చేసి చూపిస్తున్నాను కదా. మరి మీరేం చేయాలి? లైక్లు చేయాలి, షేర్లు చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. కానీ మీరు ఏమి చేయట్లే. ఎందుకంటే ఈవిడికి బాగుండా బాగోపోయినా వీడియో అయితే పెడతగా అనుకుంటున్నారా? అనుకోమాకండి. ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు, వాడికి మీ బ్లెస్సింగ్స్ కావాలి, దీవించండి. కుక్కర్ అండి, పప్పు ఒక మనకి 5-6 విజిల్స్ రావాలి, ఎందుకంటే పప్పు కదా ఉడకాలి. చెప్పానా రీజను? వేరే కర్రీ అయితే కూరగాయలు ఉండయండి, వండలేక నేను ఈ పప్పు పెట్టుకున్నాను ప్రోగ్రామ్ ఇవాళ. ఇదిగో ఉడికిపోతుంది. వండలేక అంటే శుభ్రం చేసుకోవాలి, కట్ చేసుకోవాలి, ఇదంతా కూడా చేయలేక నేను పప్పు పెట్టుకున్న ప్రోగ్రాం. అయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు ఉడికిపోయిందండి. ఇదిగోండి పప్పు చక్కగా మెత్తగా లక్కల్లి ఉడికిపోయింది. దీని ఏం చేస్తానంటే మెదిపేసి తాలింపు చేస్తా. తాలింపు చేసేటప్పుడు మీకు చూపిస్తా చూడండి. బాగుంటే అన్నీ మనమే, బాగోకపోతే అబ్బో. ఇదిగో చూసారా పప్పు. ఆ మాట ఎందుకన్నానంటే నాకు ఒంట్లో బాగుందనుకోండి, నేను అసలు కుక్కర్లో పప్పు పెట్టను, విడిగా వండుతా. బాగోలేనప్పుడు మాత్రం, బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం, అర్జెంటుగా ఉడికిపోవాలనుకున్నప్పుడు మాత్రమే నేను కుక్కర్లో పప్పు పెడతా. ఎందుకంటే రుచి కోసం. అంటే విడిగా వండితే రుచిగా ఉంటుందని నాకు ఒక పిచ్చి గుడ్డి నమ్మకం. పప్పు కుక్కర్లో పెట్టామనుకోండి పెద్దగా రుచి అనిపిస్తుంది, నాకు ఎందుకో అలా అనిపిస్తుంది. పొయ్యి మీద దాక పెట్టాను, నూనె వేసాను, అందులో పచ్చని పప్పు వేసానండి. ఇప్పుడు నేను ఆవాలు వేస్తాను. ఆవాలు వేసాను కదా. ఇప్పుడు ఏంటంటే ఎల్లుల్లిపాయ చెత్తకొట్టేసుకుని ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర అన్నీ మామూలే, మీకు తెలుసు నాకు తెలుసు. మళ్ళీ అంటే ఇప్పుడు ఎవరన్నా తెలియని వాళ్ళు పిల్లలు ఉండారనుకోండి, చిన్న చిన్న పిల్లలు, పాలు తాగే పసిపాపలు కాదు, కొద్దిగా వంట వచ్చి రాని వాళ్ళు ఉంటారు. ఆ వచ్చి రాని వాళ్ళ కోసం చూపిస్తున్నాను నేను. ఇదిగో చూసారా, వంట వచ్చి రాని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే ముందు ఆవాలు వేయాలా, ముందు సాయిపప్పు వేయాలా, లే ముందు పచ్చ ఏమి వేయాలి, ఎల్లుల్లిపాయ వేయాలా, ఎండుమిరపకాయ వేయాలా అనుకుంటారు. ఇదిగో ఎల్లుల్లిపాయ అట్టటోళ్ళ కోసం, అట్టటోళ్ళు వెనక ముందు తచ్చితలాడుతుంటారు కదా, వాళ్ళ కోసం చూపిస్తున్నా. వచ్చిన వాళ్ళు అయితే చక్కగా పర్ఫెక్ట్గా చేసుకుంటారు. ఏగినాక ఎల్లుల్లిపాయ వేస్తా. దగ్గు తగ్గటానికి కొద్దిగా ఏదైనా చిట్కా ఉంటే చెప్పండి అమ్మా, మీ పుణ్యాలు ఉంటాయి. దగ్గు దగ్గలేకపోతున్నాను అసలు, పొట్ట అంతా నొప్పి, దగ్గి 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 అమ్మో దగ్గు దగ్గలేకపోతున్నా. మా పిల్లలు ఎగతాళి చేస్తున్నారు ఆ మాట అంటే. మీరు కూడా ఎగతాళి చేయకుండా నా కామెంట్ రూపాన్ని తెలియపరచండి. ఆల్రెడీ నేను సిరప్లు అవన్నీ వాడేసా, డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళా, కానీ తగ్గట్లా. మీ దగ్గర ఏదైనా చిట్కా ఉంటే చెప్పండి, మీ పుణ్యాలు ఉంటాయి. నా పుణ్యం అంతా మీకే పోతుంది. దగ్గులు జలుబులు నిన్నటిదాకానే వర్షాలు చంపేసినాయే, ఇవాళ ఎండలు చూడండి ఎట్టేస్తున్నాయో, వంటింట్లో నుంచోలేకపోతున్నా. మరి అది ఏంటి, నేను ఆల్రెడీ కరివేపాకు పప్పులో వేసేసానండి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఎండుమిరపకాయలును జీలకర్ర రెండు కలిపి వేసేస్తా. ఆల్రెడీ ఇదిగో ఇవన్నీ వేసేసాను కదా.
వేసాను కదా, చక్కగా ఏగుతున్నాయి. ఏగినాక పప్పు అంతా తిరగమాత వేయటమే. చూసారా తాలింపు చక్కగా దోర దోరగా ఎలా వేపానో అలా దోర దోరగా వేపిన తాలింపులోకి ఇలా రుచి రుచిగా చేసిన పప్పు వేసేసి కమ్మ కమ్మగా మామిడికాయ పప్పు చేసుకుని టెంకి కూడా వేసా. టెంకి కూడా వదల్లా. ఎందుకు వదలాలి టెంకిని? మరి మామిడికాయ ఇచ్చేసి 30-40 రూపాయలు అమ్ముతుంది, ఎందుకు వదలాలి? అందుకే దాన్ని కూడా వదల్లా. ఇదిగో పప్పు మరి తాలింపు చేశానండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు మామిడికాయ పప్పు చేశా. లెగిసో లేగలేకో చేయగలిగో చేసో చేశాను కదా. మరి మీరు కూడా ఏం చేయాలి? ఒక లైక్ వేసుకోవాలి. చూడండి, ఇక ఈ వీడియోని ఆపేస్తానండి. ఆపేయకపోతే ఇక నాకు పడిపోయేటట్టుంది వ్యవహారం. వీడియో ఆపేసి రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తా. అయితే నేను చేసిన మామిడికాయ పప్పు, ఇది మామిడికాయ పప్పు. మీకు డౌటా ఏమన్నా? ఇదిగో టెంకి చూడండి, ఇదిగో టెంకి చూసి గుర్తుపట్టండి. ముక్కలు ఎట్టాగో చూశారు కిందాక, మళ్ళీ టెంకి చూసి గుర్తుపట్టండి. ఇదిగో మామిడికాయ పప్పు. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తా. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తానండి. అప్పటి వరకు బాయ్ అండి, ఉంటాను. నుంచోలేకపోతున్నాను, ఓపిక అయితే లేదు. అయితే నాకు తగ్గట్టుగా ఒక పిల్ల ఉంది నాకు, మా మేనకోడలను పిలుచుకుంటుంటాను. ఆ పిల్ల పాప నేను ఏ పని చెప్పినా చేస్తుంటుంది. మరి ఆ పిల్ల ఉండబట్టి ఈ మాత్రమైనా లెగుతున్నా నేను. ఆ పిల్ల లేకపోతే ఎప్పుడో గుడ్డెట్టేదాన్ని. అయితే ఈ రోజుకి బాయ్ అండి, బాయ్. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు నా పప్పుని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు మా మేనగోడలు పెందరగాడ వెళ్ళిపోయింది వచ్చేసి. ఇదిగోండి. సరే ఉంటానండి, బాయ్ అండి. ఇదిగో చూసారా మా మేనగోళ్ళండి, చక్కగా ఏ పని చెప్పినా మా తల్లి శుభ్రంగా చక్కగా చేస్తుంది. ఆ పిల్లలు నేను ఎప్పుడూ గుడ్డెట్టేదాన్ని. అయితే ఇదిగో పప్పు చూసారా, ఎండుమిరపకాయలు ఏంటో నా లావున నా పొడుగున నా బారున ఉంది. బాయ్ అండి.